అండి అందరికీ welcome back to our channel Chetan and vlogs. చాలా మంత్స్ అయిపోయిందనమాట నేను లాంగ్ వీడియో అయితే పెట్టి. ఆల్మోస్ట్ కొంచెం గ్యాప్ తీసుకున్న తర్వాత షార్ట్స్ అయితే పెడుతున్నాను, కానీ లాంగ్ వీడియో అయితే పెట్టలేదనమాట. ఈ మధ్య అనిపించింది నేను చెప్పాలనుకున్నంత కూడా షార్ట్ వీడియోలో కంప్లీట్ చేయలేకపోతున్నాను అని చెప్పి, అలాగే నా డైలీ రొటీన్ అంటే వీక్ ఆఫ్ రొటీన్ ఎలా ఉంటుందో షూట్ చేద్దామని చెప్పి నేనైతే ఈరోజు స్టార్ట్ చేశానండి. ఈరోజైతే నా వీక్ ఆఫ్ అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి తీసినటువంటి వీడియో ఇది. ఈ మంత్ అయితే లాస్ట్ మంత్ ఆల్రెడీ గ్రోసరీస్ అన్నీ కూడా నాకు చాలా ఉండిపోయినాయి అనమాట. సో కాబట్టి రీఫిల్ మాత్రమే చేసుకుంటున్నాము, సరుకులు మొత్తం తెచ్చుకోలేదనమాట. సో అవన్నీ తీసుకుంటున్నాను. ఈ మధ్య అయితే గోధుమ రవ్వ ఈ మా హస్బెండ్ బయట విడిగా తీసుకొస్తున్నారండి ప్యాకెట్లో, అది చాలా బాగుంది. ఇంతకుముందు నేను చిన్న క్లిప్లో యాడ్ చేశాను చూసారు కదా. అది మామూలుగా మనం వాడే బొంబాయి రవ్వ అయితేనేమో ఎల్లోగా ఉంటుంది, అదైతే గోధుమ కలర్లో బ్రౌన్ కలర్లో ఉందన్నమాట. టేస్ట్ కూడా ఉప్మా చేసుకుంటే చాలా బాగుంది. ఇలా ఆఫ్టర్నూన్ నైన్ శ్రీని పడుకోబెట్టిన తర్వాత అయితే నేను ఈ ప్యాకింగ్ అంటే ఇవి గ్రోసరీస్ ఇవన్నీ కూడా ఆల్రెడీ తీసి పెట్టుకున్నాయి, లేదా ఇప్పుడు కొంచెం రీఫిల్ చేసుకోవడానికి తెచ్చుకుని అన్నీ సర్దేసుకున్నాను అనమాట. నేను ఇవన్నీ సర్దేసుకొని ఆ తర్వాత రోజు నాకు ఒక వారానికి సరిపడా పప్పులకైతే నానపెట్టుకుంటున్నానండి. ఎక్కువైతే నానపెట్టట్లేదు, 2 డేస్కి ఇడ్లీకి 2 డేస్ అట్టుకైతే నానపెట్టుకొని అవన్నీ వాష్ చేసుకొని రిమైనింగ్ పని అంతా చూసుకుందామని చెప్పి ముందైతే అవి నానబెట్టేశాను. ఈరోజు ఎట్లాగో ఖాళీగానే ఉన్నాం కదా, ఖాళీ అంటే అదేలేండి వీక్ ఆఫే కదా, ఆఫీస్ వర్క్ లేదు కదా అని చెప్పి ఒక వెరైటీ అయితే చేద్దాం అనుకున్నాను. ఏంటనేది చెప్తాను. ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా బెడ్రూమ్కి వచ్చేసి ఇదంతా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసేటప్పటికి నైనశ్రీ అయితే లేచింది. దాన్ని ఆడిపించుకుంటూ నేను ఇంట్లో ఉన్న గిన్నెలు అవన్నీ క్లీన్ చేసుకొని ఆ తర్వాత రోజు ఫ్రైడే ఉంది కాబట్టి అలాగే నేను ఆ రోజు గురువారం రోజు కంప్లీట్గా ఇల్లంతా శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకోవడం అనేది చేతన్ పుట్టినప్పటి నుంచి అలవాటైందనమాట. సో ఎలాగో ఆ రోజు వీక్ ఆఫ్ వచ్చింది కదా అని చెప్పి ఇల్లు అయితే శుభ్రం చేసేసుకున్నాను. ఈవెన్ ఉతికిన బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్ సహా కొంచెం క్లీన్గా ఉంచుకునే దీపారాధన చేస్తానండి. ఎందుకంటే నేను డైలీ దీపారాధన చేయడానికి నాకు ఇంట్లో పిల్లలతో ఆఫీస్ వర్క్తో అవ్వదు. సో గురువారం శుక్రవారం అట్లా చేస్తూ ఉంటానన్నమాట. గురువారం అయితే అసలు మిస్ అవ్వనండి. శుభ్రంగా హెడ్ బాత్ అది చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని అప్పటికైతే స్టార్ట్ చేస్తాను. ఈలోపు నైనాశ్రీ అయితే ఆడుకోవడం స్టార్ట్ చేసింది. సో తన టాయ్స్ అన్నీ కూడా తీసేసి శుభ్రంగా ఇల్లు అయితే క్లీన్ చేసుకొచ్చేసాను. ఇదైతే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టానండి. చాలా అంటే చాలా నాకు యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. ఆ తర్వాత డోర్ మ్యాట్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్కి వేసేసి ఇంకా నైనాశ్రీని తీసుకొని కాసేపు పెడితే బస్ సరదాగా బయట కూర్చున్నాము. నైనాశ్రీని కాసేపు అలా ఆడిపించేలోపే చేతన్ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడనమాట. ఇది నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టానండి. ఈ ట్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే రియల్గా ఉందా లేదా ఆర్టిఫిషియల్గానే కనిపిస్తుందో కామెంట్ చేయండి. నేను చేతన్ ఇది వచ్చిన తర్వాత కొత్తగా చూస్తున్నాడు అనమాట, ఏంటి అని అడుగుతున్నాడు. ఇంకా ఆ తర్వాత అయితే ఈ శనగలు ఎలాగో కుక్కర్లో పెట్టేశాను అనమాట. దేవుడి ప్రసాదం కోసం శనగలు పెడదామని చెప్పి పక్కనైతే ఓట్స్ అనేది ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. ఈ మధ్య కొత్త ఫోన్ కొన్నాను కదండి, మిర్రర్ అవసరం లేకుండా ఫోన్ అంత క్లియర్గా కనిపిస్తుంది అనమాట.
అలా ఏం కాదు, ఫ్రెష్ అయ్యానని చెప్పి వీడియో క్లిప్ బాగుంటుందని చెప్పి యాడ్ చేశాను. ఇంకా చేతనైతే ఫ్రెష్ అయ్యొచ్చేలోపు నేను కూడా ఇంట్లో దీపారాధనకి అయితే స్టార్ట్ చేసుకున్నాను. నైనశ్రీని అయితే పైన అక్క వాళ్ళు తీసుకున్నారనమాట. సో పూజ కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు, అంటే నైనశ్రీ ఉంటే ఖచ్చితంగా లాగుతుంది అలాగా. సో ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఉడకబెట్టిన శనగలను అయితే నేనైతే తాలింపు వేసేసాను. ఇవైతే మనకి మటన్తో ఈక్వల్గా ప్రోటీన్ ఉంటాయంటండి. ఇంట్లో ఉన్న పిల్లలకి ఎప్పుడైనా వారానికి ఒకసారైనా ఇవి పెట్టండి, చాలా మంచిది. సో అదైతే పోపు అయితే పెట్టేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. ఈలోపు నైనశ్రీ వచ్చేస్తే అదే ప్రసాదం తీసుకున్నామన్నమాట మేము ముగ్గురము. ఆ తర్వాత పిండ్లు అవి స్టార్ట్ చేసేసుకున్నాను. పిండి స్టార్ట్ చేసుకుంటూనే ఇది ఇదిగోండి, ఈరోజు వీక్ ఆఫ్ కదా, ఒకటి ప్రాక్టీస్ చేద్దామని, అంటే ఒకటి కొత్త రకం ట్రై చేద్దామని చెప్పాను కదా, ఇదే అనమాట. ఏంటి అంటే మల్టీగ్రెయిన్. మనకి మల్టీగ్రెయిన్ బయట అంత బాగా వస్తుందో లేదో తెలియదు కాబట్టి నా దగ్గర ఉన్న గోధుమ పిండి 2 కప్స్ తీసుకున్నాను, రాగి పిండి, ఓట్స్ అండ్ జొన్న పిండి ఇవన్నీ కలిపి తీసుకున్నాను. చపాతీ ఎలా వస్తుందో అనుకున్నాను, చెప్తాను రిజల్ట్స్ కూడా ఇదే వీడియోలో చెప్తాను. సో ఆ పని అంతా చేసుకుంటూ పిండిలు వేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ నైనశ్రీకి అయితే అన్నం పెట్టేస్తున్నాను అనమాట. సో చేతన్కి పప్పు కాకుండా ఎగ్ ఫ్రై చేద్దాము, చపాతీ చేస్తున్నాను కదా అని చెప్పి ఎగ్ ఫ్రై చేసుకుంటూ పిండిలు అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇలా పిండిలు చేసే వాళ్ళకు ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. కంప్లీట్గా అయిపోయిన తర్వాత గ్రైండర్ కడగాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి అయిపోయింది అనుకున్నప్పుడు ఒక 2 గ్లాసులు వాటర్ వేసి బ్రష్తో ఇలా రుద్దితే చూసారు కదా అంత క్లీన్గా వస్తుంది. ఇంకొకసారి పీస్తో మనం రుద్దేసుకుంటే బాగుంటుంది. నేను మల్టీగ్రెయిన్ చేసిన పిండితో అయితే చపాతీ చేశానండి. జొన్న పిండి కలిపాము ఇరుగుతుందేమో అనుకున్నాను, కానీ 2 కప్పులు గోధుమ పిండి యాడ్ చేయడం వల్ల అయితే ఇరగలేదు, చపాతీ కూడా బాగుంది. ఇక చేతన్ అయితే పడుకున్నాడు, నైనశ్రీ అయితే ఆడుతుంది. ఇంకా మా హస్బెండ్ వచ్చేస్తే మా హస్బెండ్కి అయితే ప్లేట్ ఇచ్చాను, ఎలా ఉందని అడుగుతున్నాను అనమాట. ఎందుకంటే నేను డైటింగ్లో ఉన్నాను కాబట్టి నేను తినలేదు, నేను గ్రీన్ టీ తీసుకున్నాను, క్లీన్ చేసుకున్నా. ఎండ్ ఆఫ్ the day నా వంటగది ఇది సిచ్యువేషన్ అనమాట. మీరైతే ప్లీజ్ సబ్స్క్రైబ్.